భార్య చేతి వేళ్లు ఇలా ఉంటే భర్త అదృష్టవంతుడంట. హస్త సాముద్రికం అనేది వ్యక్తి యొక్క చేతులు, వేళ్లపై ఉండే రేఖల ద్వారా వారి భవిష్యత్తు, వ్యక్తిత్వం మరియు ఇతర లక్షణాలను అంచనా వేయడాన్ని సూచిస్తుంది. ఇక చేతి వేళ్లు ప్రతి వ్యక్తి యొక్క బాంధవ్య సంబంధాలు, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య స్థితి వంటి అంశాలను ప్రతిబింబిస్తాయని హస్త సాముద్రికం విశ్లేషణలో చెప్పబడుతుంది. హస్త సాముద్రికం ప్రకారం ఒక వ్యక్తి చేతులు, కాళ్లు, నోరు, శరీర నిర్మాణాన్ని చూసి అతని వ్యక్తిత్వం, భవిష్యత్తు గురించి చాలా అంచనా వేయవచ్చు. ముఖ్యంగా వేళ్లు మానవ శరీరంలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడతాయి. దీని ద్వారా కూడా మానవుని గురించి చాలా తెలుసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. అందులోనూ అమ్మాయిల గురించి మాట్లాడుతూ వారి వేళ్ల ఆకారం ద్వారా వైవాహిక జీవితానికి లేదా భర్తకు ఎలాంటి భవిష్యత్తు ఉంటుందో అంచనా వేయవచ్చు అంటున్నారు. పొడవాటి వేలు, గుండ్రని పొడవాటి వేళ్లు ఉన్న అమ్మాయిలను చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. వారి ప్రవర్తనకు అనుగుణంగా మారడం సులభం. ఆమె తన స్వభావంతో అందరి హృదయాలను గెలుచుకుంటుంది. పరిస్థితి ఎలా ఉన్నా అలాంటి అమ్మాయిలు ఎప్పుడూ తమ భర్తలకు అండగా నిలుస్తారు. ఈ అమ్మాయిలకు వ్యాపార చతురత ఎక్కువ. చిన్న వేలు, చిన్న వేళ్లు ఉన్న అమ్మాయిలకు షాపింగ్ చేయడమంటే ఇష్టమంట. వీరు అధికంగా షాపింగ్ చేయడానికి ఇష్టపడతారు. షాపింగ్ కి చాలా ఖర్చు చేస్తారు. వారు సంబంధాలను కొనసాగించడంలో చాలా భావోద్వేగంగా ఉంటారు. సుఖ దుఃఖాలలో ఇతరులకు అండగా నిలుస్తుంది. తమ అభిప్రాయాలను చాలా ఓపెన్ గా చెప్పేస్తారంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.